అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఏపీ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విజయవాడ అంటే వంగవీటి ఫ్యామిలీ మాత్రం గుర్తొస్తుంది. ఇంకేం ఫ్యామిలీస్ లేవని కాదు, కానీ వంగవీటి రంగా కుమారుడు రాధ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పటికీ అంత సక్సెస్ కాలేకపోయాడు. అది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఇది. సో కట్ చేస్తే ఆశా కిరణ్ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. సో కొత్త కిరణం ఆశా కిరణ్, వాళ్ళ కూతురు ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతుంది. Asha Kiran AP political screen మీద తళుక్కుమంటున్న సరికొత్త కిరణం. రాజకీయాల దిశగా దివంగత ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా కుమార్తె వేస్తున్న అడుగులు ప్రస్తుతం చర్చనీయాంశమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వంగవీటి అభిమానులు ఉన్నారు. రంగా విగ్రహ ఆవిష్కరణలు, జయంతి, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతుంటాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఏపీ తెలంగాణలో. కాపు యువత అయితే ఆయన్ని ఐకాన్గా భావిస్తుంటారు. అలాగే వివిధ రాజకీయ పార్టీలు తమ ఓట్ బ్యాంక్ను పదిలం చేసుకోవడానికి ప్రతి ఎన్నికల సందర్భంలో రంగా నామజపం చేస్తుంటాయి. ఇంకా రంగా వారసుడిగా ఆయన కుమారుడు రాధా ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఇప్పుడు కుమార్తె ఆశా కిరణ్ రాజకీయ రంగ ప్రవేశానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునడం ఆసక్తి రేపుతోంది. ఇన్నాళ్ళు ప్రైవేట్ ప్రోగ్రామ్స్ తప్ప జనంలో అంత యాక్టివ్గా తిరగని ఆశా కిరణ్ ఇటీవల సడన్గా రంగా విగ్రహం దగ్గర నివాళి అర్పించి ఇక నుంచి ప్రజల్లో ఉంటానని, అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పారు. సో ఆ ప్రకటన చుట్టూనే ఇప్పుడు చర్చలు మొదలయ్యాయి. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆశా కిరణ్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అది ప్రచారంగానే మిగిలిపోయింది. అందుకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మహిళలు రాజకీయాల్లోకి వస్తే చాలా మాటలు పడాల్సి వస్తుందంటూ అన్న వంగవీటి రాధ అయిష్టత వ్యక్తం చేయడం వల్లే అప్పుడు బ్రేక్ పడిందన్న ఆ ప్రచారం కూడా జరిగింది. సో అన్నా చెల్లెళ్ళ మధ్య భేదాభిప్రాయాలు లేనప్పటికీ ఈ విషయంలో మాత్రం అంత సానుకూల అభిప్రాయాలు లేవన్నది వంగవీటి ఫ్యామిలీ సన్నిహితులు చెప్తున్నమాట. సో ఇప్పటికైతే అలా జరిగిపోయింది. కానీ ఇక మీదట ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలన్నదే ఆశా కిరణ్ అభిప్రాయంగా చెప్పుకుంటున్నారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు కూడా ఆమె చేసుకుంటున్నారు. గత ఎన్నికల్లో పోటీ మిస్ అయితే అయింది, కానీ ఈసారి మాత్రం వదలకూడదన్న ఉద్దేశంతో రంగా కుమార్తె ఉన్నట్టు తెలుస్తుంది. గత ఎన్నికల సమయంలో వైసీపీలోకి రావాలని రాధాకు ఆఫరున్న ఆయన ససేమిరా ఒప్పుకోలేదు. అదే సమయంలో ఆశా కిరణ్ను చేర్చుకుని పోటీకి దింపుతారన్న ప్రచారం జరిగింది. సో అప్పుడు రాధా చెబితే చెల్లెలికి టీడీపీ కూడా టికెట్ ఇచ్చేదని, ఫైనల్గా రెండు అవకాశాలు మిస్ అయ్యాయనేది ఆశా కిరణ్ ఎవరైతే సన్నిహితులు ఉంటారో వాళ్ళ అభిప్రాయంగా ఉంది. అండ్ ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలని బలంగా ఫిక్స్ అవటం వల్లే ఇప్పుడు ఆమె ప్రజల్లోకి వెళ్ళడానికి తొందర పడుతున్నారనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. సో ఏ పార్టీలోకి వెళ్ళాలన్నది ఇంకా నిర్ణయించుకోకున్నా రాధా రంగా మిత్రమండలి కార్యక్రమాలతో ఇక యాక్టివ్ రోల్ పోషించాలని అనుకుంటున్నారు. సో రాధా ఇప్పటికీ వరుసగా 2 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నందున వంగవీటి రంగా వారసురాలిగా తాను యాక్టివ్ అయ్యి ఈసారి బరిలో దిగాలని ఉవ్విళ్ళూరుతున్నారు. సో అందుకోసం ఇప్పటి నుంచే యాక్టివ్ అవడం ద్వారా ముందు తానేంటో నిరూపించుకోవాలని, తర్వాత పార్టీల నుంచి పిలుపులు వాటంతటా అవే వస్తాయని అనుకుంటున్నారు. సో ముందు వరుస కార్యక్రమాలతో యాక్టివ్గా ఉంటే ఏ పార్టీలోకి వెళ్ళాలన్నది ఎన్నికల సమయానికి నిర్ణయం తీసుకొచ్చని కూడా ఆశా కిరణ్ భావిస్తున్నారు. బేసిక్గా వంగవీటి ఫ్యామిలీకి వంగవీటి రంగా మాత్రమే నిజంగా పొలిటికల్గా ఆయన సెట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆయన తర్వాత ఇప్పుడు వస్తున్న ఆశా కిరణ్ కావచ్చు, ఆవిడ భవితవ్యం ఎలా ఉంటుందో, సో ఆవిడ ఫర్దర్గా గ్రౌండ్లోకి వచ్చి ప్రజలతో మమేకం అవ్వడం, అంటే ఇప్పుడు దాకా వాళ్ళ ఫ్యామిలీకి ఎవరైతే సన్నిహితులు ఉన్నారో వాళ్ళందరితో కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఆశా కిరణ్. నిజంగా జయంతి కావచ్చు, వర్ధంతి కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటివి చాలా ఫంక్షన్స్ కూడా అటెండ్ చేశారు. సో సామాజిక వర్గ పరంగానే కాకుండా అటు ఏదైనా పేదలకి ఏదైనా కొంచెం ఇబ్బంది అంటే ఆవిడ కొంచెం రెస్పాండ్ అయ్యే నేచర్ ఉన్న వ్యక్తి. బేసిక్గా ఆ నాన్న బుద్ధులన్నీ ఆవిడకే వచ్చాయని అంటూ ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో ఆశా కిరణ్ని ఏ పార్టీ ఓన్ చేసుకుంటుంది? మరి పవర్లో ఉంది కూటమి కాబట్టి కూటమిలోని ఏ ఏ పార్టీలోకి వెళ్తారా, లేదు ప్రతిపక్ష పాత్ర కూడా పోషించని వైసీపీకి వెళ్తారా? అంటే ఈ రెండు పార్టీలు, అంటే ఇటు ప్రతిపక్ష పాత్ర కూడా జనసేన చేస్తుందన్నది రీసెంట్గా Pawan kalyan గారు చెప్తున్నమాట. మరి ఇలాంటి నేపథ్యంలో ఏ పార్టీని చూస్ చేసుకుంటారు? నిజంగా మరి ఆవిడకి అవకాశం ఇస్తారా? 2024లో వాస్తవానికి పోటీ చేయాల్సి ఉంది ఆవిడ వైసీపీ తరఫున, కానీ అనూహ్యంగా అది అక్కడ మిస్ అయిపోయింది. సో అప్పుడు వంగవీటి రాధా గారు కూడా చెప్పడం జరిగింది, సో మహిళలు రాజకీయాల్లోకి వద్దు, నాన్నగారి పరువు మనం కాపాడాలి అని చెప్పి ఆయన కూడా చెప్పినట్టు అప్పట్లో వార్తలు వచ్చాయి. మరి అవన్నీ దాటుకొని నాన్న పేరు నిలబెట్టాలని ఆశా కిరణ్ సో ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నారు కాబట్టి ఏ పార్టీకి వెళితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.